పవన్తో పార్టీకి ముప్పు తప్పదనే గుబులు తెలుగు తమ్ముళ్లలో తన్నుకొస్తోంది. కూటమి అధికారంలోకి రావడం వరకు ఓకే, అప్పటి వరకు అందరి సేవలు విలువైనవే. ఆ తరువాత విలువలకు తూకాలు మొదలయ్యాయి. అధికారంలోకి రావడానికి మేమంటే మేమే కారణమనే వాదోపవాదాల సవ్వడి కూటమిలో మారుమోగిపోతోంది. నాడు స్నేహమేరా జీవితమన్న నేతలు ఇప్పుడు ఆ జీవితానికి స్నేహం అవసరమా అనే దీర్ఘాలు ధీమాగా వినిపిస్తున్నాయి. ఎవరికి వారు పార్టీ పంచాయతీ కార్యాలయాల నుంచి రాష్ట్ర పార్టీ కార్యాలయాల్లో సైతం ఈ చర్చలకే ప్రాధాన్యతిస్తున్నారు. ఈ తరహా వాదాలు ప్రధానంగా తెలుగుదేశం, JANASENA శ్రేణుల మధ్య నలుగుతున్నాయి. అక్కడక్కడ మేమేమీ తక్కువ కాదన్నట్టు కూటమి భాగస్వాములుగా ఉన్న పుష్పరాజులు కూడా వచ్చి చేరిపోతున్నారు. CHANDRABABUను సీఎంను చేసేందుకు మేము సైతం చాలా చేశామని గుర్తు చేస్తున్నారు సదరు కమలనాథులు. తాజాగా టీడీపీ JANASENA శ్రేణులు ఒకరినొకరు టార్గెట్ అవుతున్న సూచనలు స్పష్టమవుతున్నాయి. ఇటీవలి JANASENA ఆవిర్భావ సభ ఇందుకు మరింత బలం చేకూర్చింది కూడా. మరోవైపు JANASENA టీడీపీల అధినేతలు తరచుగా ఒకరినొకరు పొగడ్తలతో ముంచెత్తుకుంటున్న సంగతులు క్షేత్రస్థాయిలోని తమ్ముళ్లు, సైనికుల ఆవేశ కావేశాలపై కాస్త నీళ్లు చల్లొచ్చు. అయినా అనేక సందర్భాల్లో పలుచోట్ల కూటమి పార్టీల నేతలు తలలు పగులగొట్టుకుంటున్నారు. ఇటు చిత్రాడ ఆవిర్భావ సభలో పేలిన మాటల తూటాలు టీడీపీ ఉనికిని ప్రశ్నించాయి. దీంతో తెలుగు తమ్ముళ్లు రగిలిపోతున్నారు. ఈ పరిస్థితి చినికి చినికి గాలివానలా మారే సందర్భాలు రోజూ తారసపడుతున్నాయి కూడా. కూటమిలోని ఏ ఒక్క పార్టీ కూడా ఒంటరిగా భవిష్యత్ రాజకీయాలను రూపొందించుకునే సాహసం చేసే పరిస్థితులు కనుసన్నల్లో కనిపించడం లేదు. అయితే ఇప్పుడు కూటమిలో ఆధిపత్య ధోరణి మితిమీరిపోతోంది. ఒక పార్టీకేమో క్షేత్రస్థాయిలో తిరుగులేని కేడర్, ఇంకో పార్టీది పది శాతానికి మించని ఓట్ బ్యాంక్. తూకం సరిపడాలంటే వేరే వంగడానికి చెందిన కొన్ని ఓట్లతో సరిపెడతామనే థియరీ టీడీపీది. ఆ కొన్ని ఓట్లు లేకపోతే లెక్కలో తేడా తీర్చలేనిదనేది JANASENA లాజిక్. ఇదంతా చూస్తే చెట్టు ముందా విత్తనం ముందా అంటే వచ్చే సమాధానమే ఇక్కడ వర్తిస్తుంది. కాబట్టి కూటమి ఇంటి గుట్టు రచ్చకెక్కితే లాభపడేది ప్రత్యర్థులే. ఇది గమనించిన కూటమి పార్టీలు ఎడాపెడా తలుపులు బార్లా తెరిచేస్తున్నాయి. నాడు నేర ఘోరాలు చేశారని ప్రత్యర్థులపై గగ్గోలు పెట్టిన నోళ్లు ఇప్పుడు స్వాగతాలు పలుకుతున్నాయి. టీడీపీ ఏమో పట్టు కోల్పోకూడని మంత్రాంగం, పట్టు పెంచుకునే ఎత్తుగడలతో JANASENA రాజకీయం వెరసి రెండు పార్టీల మధ్య విభేదాలు రచ్చకెక్కుతున్నాయి.
ప్రత్యర్థుల పతనం రాజకీయంలో చాలా కీలకం. ఈ క్రమంలో JANASENA టీడీపీలకు JAGAN ఫస్ట్ టార్గెట్. కానీ ఇప్పుడు లక్ష్యాలు మారిపోయే ప్రమాదం పొంచి ఉందా అంటే అవుననే సమాధానమే వస్తోంది. క్షేత్రస్థాయిలో టీడీపీకి JANASENA కొన్ని చోట్ల ప్రత్యర్థిగా మారిపోయింది. తమ పార్టీని అడ్డుపెట్టుకునే ప్రయత్నాలు JANASENA షురూ చేసేస్తుందని అధినేత Chandrababu ను హెచ్చరిస్తున్నారు తమ్ముళ్ళు. అయినా పెద్దాయనెందుకో పెదవి విప్పడం లేదు. ఈ విషయంలో LOKESH కూడా తమ్ముళ్ల అభిప్రాయంతో ఏకీభవిస్తున్నారట. రాబోయే నాలుగేళ్లలో ప్రజాభిమానం మెండుగా చొరగొనే కార్యక్రమాలు చేసి నిరూపించుకుందాం, JAGAN పార్టీని బలహీనపరచడంతో పాటు సొంత బలం పెంచుకుందామంటున్నారు తమ్ముళ్ళు. తద్వారా కూటమికి కటిఫ్ చెప్పొచ్చనే ఆలోచనలు మితిమీరిపోతున్నాయనేది పొత్తులోని తాజా సారాంశం. దీన్ని బట్టి చూస్తే తెలుగుదేశం పార్టీకి కాబోయే తొలి టార్గెట్ పవన్ మాత్రమేననేది అర్థమవుతోంది. టార్గెట్ సంగతి అటుంచితే కూటమి లుకలుకలతో JAGAN లాభపడే అవకాశం లేకపోలేదు. JAGAN ను రాజకీయంగా దెబ్బతీయాలంటే అది సాధ్యమయ్యే పని కూడా కాదు. నలభై శాతం solid vote bank one man army JAGAN. ప్రజామోదంతో JAGAN ను తొక్కేయాలంటే అది ఇప్పుడిప్పుడే అయ్యేది కాదు. అలా కాకుండా కేంద్రం సాయంతో JAGAN కేసులను తిరగదోడితే పోలా అనేది ఓ ఆలోచన. కానీ కూటమి పార్టీలకు కేంద్రం ఎంత దూరమో JAGAN కు కూడా అంతే దూరం. దీంతో ఒక విపక్షంగా JAGAN పార్టీ చేయాల్సింది చేసుకుంటూ పోతోంది. దాన్ని ఆపడం, JAGAN ను నిలువరించడం సాధ్యం కాదు. ఇటు కూటమి రూపంలో JANASENA నుంచి పొంచి ఉన్న ముప్పు చిన్నదేమీ కాదు. దీన్ని అంత తేలిగ్గా తీసుకునేది కాదు. ఇదే తెలుగు తమ్ముళ్ల ఆందోళన. గతంలో వైసీపీకి ఏపీలో TDP మాత్రమే ప్రధాన ప్రత్యామ్నాయము, ప్రత్యర్థి. ఆ పార్టీ నుంచి బయటకు వచ్చే అసంతృప్తులను CHANDRABABU మాత్రమే చేరదీసేవారు. కానీ ఇప్పుడు కూటమి రూపంలో ప్రత్యామ్నాయాలు కొలువుదీరాయి. వైసీపీ ఓట్లను మూడు పార్టీలు పంచుకోవాల్సి వస్తోంది. అయినా సరే పోయే ఓట్లు పోగా పోగయ్యే ఓట్లను వైసీపీ ఒడిసి పట్టుకుంటూనే ఉంది. దీన్ని బట్టి చూస్తే తెలుగుదేశం పార్టీ మరింత బలపడాలంటే కూటమి కదలికలను గమనించాల్సిందే. అందుకే ప్రత్యర్థి JAGAN తో పాటు కూటమి ప్రేమికుడు పవన్ వైపు ఓ కన్నేయాల్సిన తరుణం పొంచి ఉందనేది తెలుగుదేశం పార్టీలో బలంగా వినిపిస్తోంది. అయితే ఇప్పుడు ప్రత్యక్ష టార్గెట్ JAGAN అనేది స్పష్టం. ఇక పరోక్ష లక్ష్యంగా తెలుగు తమ్ముళ్లు పవన్ను ఎంచుకుంటున్నారా? తాజా కూటమి రాజకీయాలు ఆ దిశగా అడుగులు వేస్తున్నట్టే కనిపిస్తోంది.